Praise Lord. ఈరోజు మన వాక్య భాగాంశము ప్రార్థన. ప్రార్థన అంటే ఏంటి? ఈ ప్రార్ధన యొక్క ప్రాముఖ్యత ఏంటి? ప్రార్ధన యొక్క అవసరత ఏంటి? అసలు దేవుడు ప్రార్థన ఎందుకు పెట్టాడు అనేది మనం ధ్యానించుకుందాం. దీంతో పాటు ప్రార్థన ఎలా చేయాలి, ఎలా ప్రార్థన చేస్తే నువ్వు అడిగిన వాటిని ఖచ్చితంగా పొందుకుంటావు అనేది కూడా మనం ధ్యానిద్దాం. ఓకేనా? ప్రార్థన గురించిన ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మనకు దొరికే అద్భుతమైన వాక్య భాగం మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి. ప్రార్థనలో ఉన్న ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే నిన్ను నీ తండ్రితో మాట్లాడేలా చేయడమే దేవుని యొక్క ఉద్దేశం. అందుకే దేవుడు ప్రార్థనను పెట్టాడు. తన పిల్లలు తనతో మాట్లాడకపోతే ఏ తండ్రికైనా ఎంత బాధ. ఈ రోజున్న సమాజంలో చాలా మంది తండ్రులు ఇస్తున్న కంప్లైంట్ ఏంటంటే, నా కొడుకు, నా కుమారుడు పెళ్ళైపోయింది, నాతో మాట్లాడడం మానేశాడు. తల్లి కానివ్వండి, తండ్రులు కానివ్వండి అంటున్న మాట్లాడు ఎంత బాధాకరం కదా. వారి హృదయ వేదన నిశ్చయంగా దేవునికి ముడుతుంది. ఆడపిల్లల తండ్రులు కూడా పెళ్ళైపోయింది, మా అమ్మాయి మాతో మాట్లాడట్లేదు, మా అల్లుడు మాట్లాడనివ్వట్లేదు. మరి ఒక మెయిన్ పెయిన్ ఏంటి? తమ పిల్లలు తమతోని మునుపటి అనుబంధాన్ని కలిగి లేరు, ప్రేమపూర్వకమైన అనుబంధాన్ని కలిగి లేరు, అవునా? మాట సంభాషణలు లేవు అనేదే వారి బాధ. దేవుడికి కూడా నిన్ను తన అరచేతిలో రూపొందించుకున్న దేవుడిది కూడా ఇదే బాధ. లేకపోతే ఆయన మంచితనానికి ఏదెను తోటను సృజించిన విధానాన్ని చూడండి, అందులో సర్వం ఉన్నాయి. అలాగే నిన్ను సృజించడానికి ముందే దేవుడు సమస్తాన్ని సృజించి పెట్టాడు. ఈ నదులను సృష్టించమని నువ్వు అడగలేదు, సముద్రాన్ని సృష్టించమని నువ్వు అడగలేదు. చేపలు కావాలి, పంటలు కావాలి, తర్వాత లేకపోతే కోళ్ళు మేకలు కావాలి, లేకపోతే ఆ ఇల్లు కట్టే సామర్థ్యం కావాలి, దానికి కావాల్సిన సిమెంట్ కావాలి, వెకేషన్కి వెళ్ళాలంటే నాకు పెద్ద పెద్ద కొండలు కావాలి, దాని మీద జారిపడే జలపాతాలు కావాలని నువ్వు అడిగావా? లేదు. నిన్ను సృజించడానికి ముందే నీకు కావాల్సినవి ఏమేమైతే ఉన్నాయో అవన్నీ దేవుడు ముందుగానే సృజించి పెట్టాడు. సృజించి పెట్టిన వాడు మళ్ళీ అవి నీకు అందుబాటులో లేకుండా పోవడానికి గల కారణం సరే, మన మనుషులు మనం చేసి మన స్వాభావికమైన పాపాన్ని బట్టి నేను మనం దేవుని కృపకు దూరం అయ్యాము. దేవుని కృపకు ఎప్పుడైతే మనం దూరం అవుతామో సమస్తమైన వాటికి మనం దూరం అయిపోతాం. దేవుని కృప, ఆయన సృజించిన సృష్టి రెండు వేరు వేరు కాదు. దేవుని కృప ఎవరికైతే ఉందో వారికి మాత్రమే ఈ సృష్టిని, దాంట్లో ఉన్న సమస్తాన్ని కూడా అనుభవించే భాగం వారికి మాత్రమే ఉంటారు. అందుకే ఈ ప్రార్థన అనే కాన్సెప్ట్ దేవుడు పెట్టాడు. నువ్వు నీ తండ్రితో మాట్లాడాలి. ఇక్కడ యేసుప్రభుల వారు అదే అంటున్నారు, తలుపు వేసుకొని రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. అంటే ఆయనతో మాట్లాడము, నీ తండ్రితో నీవు మాట్లాడము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ప్రతిఫలం అంటే నువ్వు ఏదైతే అడుగుతున్నావో, దేనికైతే నువ్వు నిజంగా అర్హురాలు అర్హుడవో అవన్నీ నీకు దేవుడు నీకు నిశ్చయంగా ఇస్తాడంట. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచించవద్దు. విస్తరించి మాట్లాడడం వల్ల తమ మనవి వినబడనని వారు తలంచుతున్నారు. కొందరి ప్రార్థన ఎలా ఉంటుంది? గంటలు గంటలు తండ్రి తండ్రి దేవా స్తోత్రం స్తోత్రం. నో, అవన్నీ విస్తరించి మాట్లాడడానికి ఎందుకు వస్తాయని చెప్పేసి యేసుప్రభుల వారు చెప్తున్నారు. నువ్వు నీ తండ్రిని ఎలా అడుగుతావు? నీ తల్లితో నువ్వు ఎలా మాట్లాడతావు? రహస్యము నీ తండ్రితో కూడా నువ్వు అలాగే మాట్లాడాలి. అదే ప్రార్థన అంటే. మీరు వారి వలె ఉండకూడదు. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను, కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయండి.
పరలోకమందున్న మా తండ్రి. చూడండి, ఇక్కడ నుండి ఒక కీలకమైన మరి ఒక నూతనమైన ప్రార్థనా విధానాన్ని యేసు ప్రభుల వారు తన శిష్యులకి నేర్పిస్తున్నాడు. ప్రార్థన యొక్క కీలకమైన అంశము, మూల అంశం, దాని యొక్క ఉద్దేశమేమో నీవు నీ తండ్రితో మాట్లాడేలాగా చేయడము దాని యొక్క ఉద్దేశం. దాంట్లో ఉండాల్సిన మూల అంశం, దాంట్లో ఉండాల్సిన కీలకమైన అంశమేమో ఆయన యొక్క ఉద్దేశాన్ని, ఆయన యొక్క బలాన్ని నీవు పొందుకునేలాగా చేయడము దాంట్లో ఉన్న ముఖ్యమైన ఉద్దేశం. ఆయన చిత్తము నీ జీవితంలో జరగాలి. ఎందుకంటే యిర్మీయా గ్రంథంలో చెప్పబడ్డట్టుగా ఆయన నీ కొరకు ఏవైతే సిద్ధపరిచాడో, ఆయన నీ కొరకు ఏవైతే దాచి ఉంచాడో అవి మన ఊహకు కూడా అందవంటారు. అంత గొప్ప వాటిని ఆయన మన కొరకు దాచిపెట్టాడు. ఇక్కడ నీ ప్రార్థనలో ఉండాల్సిన మూల అంశం ఏంటి? నీ కొరకు ఏవైతే దేవుడు దాచి ఉంచాడో వాటిని నువ్వు అడిగేలా చేయడం. నిన్ను సమస్తమైన కీడు చెడు నుండి నిన్ను విడిపించగల దేవుణ్ణి ఒక సామర్థ్యాన్ని అడిగి పొందుకునేలాగా చేయడం. అది ఇక్కడ యేసు ప్రభుల వారు మనకు నేర్పిస్తున్నారు. ఈ ప్రార్థనలో మీరు ఎక్కడ నాకు బంగ్లాలు కావాలి, బిల్డింగ్లు కావాలి, లేకపోతే ఫలానా వ్యక్తి నా చేతిలో ఓడిపోవాలి, ఫలానా నేను గెలవాలి, నాకు ఎమ్మెల్యే సీట్ రావాలని మీరు ఎక్కడ ఈ ప్రార్థనలో మీరు చూడరు. ఎందుకు? ఈ ప్రార్థనలో ఆయన మిమ్మల్ని ఏం వెతకమని నేర్పిస్తున్నాడు యేసు ప్రభుల వారు? దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సామర్థ్యము, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క ప్రొవిజన్, గాడ్స్ ప్రొవిజన్ మనం పొందుకునేలాగా యేసు ప్రభుల వారు మనకి ఇక్కడ నేర్పిస్తున్నారు. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మీరు మా రుణమును క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మను తప్పించుము. పరలోకపు తండ్రి యొక్క దృష్టి నుండి, ఆయన యొక్క కోణంలో ఉండి ఆలోచించినప్పుడు నీకేమేమైతే అవసరమో వాటిని అడగమని ఇక్కడ నీకు యేసు ప్రభుల వారు నేర్పిస్తున్నాడు. మనకు బిల్డింగ్లు కావాలని, తర్వాత మన కార్లు కావాలని మన తండ్రికి అలాగే తెలుసు. పద్నాలుగు పదిహేడు సంవత్సరాల కొడుకులు కూతురు ఉన్న నిన్ను వాళ్ళని టూ వీలర్ మీద ఎక్కించుకొని పోమని చెప్పి దేవుడు చెప్పడు. నీకు ఆ సమయానికి దేవుడు కారు ఇస్తాడు. నీ ఇద్దరు పిల్లలకు పెళ్ళిళ్ళైన తర్వాత వాళ్ళు పండగకో పబ్బానికో వచ్చినప్పుడు ఉండడానికని దేవుడు నీకు ఒక వన్ రూమ్ కిచెన్ ఇచ్చేసి దాంట్లో అడ్జస్ట్ అవ్వమని చెప్పడు. నీకు దానికి కావాల్సిన త్రీ బిహెచ్కేనో ఫోర్ బిహెచ్కేనో దేవుడు ఇస్తాడు. అయితే తండ్రికి తెలిసిన వాటిని నువ్వు మళ్ళీ తండ్రికి చెప్పడంలో బుద్ధిగల పనేం కాదు అది, అవునా? కానీ తండ్రి ఏవైతే నీ కొరకు సిద్ధపరిచాడో అవి నువ్వు పొందుకునేలాగా నువ్వు నోరు తెరిచి వాటిని పొందుకొని తండ్రి దృష్టికి కావాల్సినంత యోగ్యమైన స్థితిలో నువ్వు ఉండేలాగా చేయటము దేవుడు నియమించిన ప్రార్థన యొక్క ఉద్దేశం. ఆయన ఇచ్చే పరిశుద్ధత, ఆయన ఇచ్చే అభిషేకము, ఆయన ఇచ్చే క్షమాపణ. ఎందుకు పరిశుద్ధత? నీవు దేవుని దృష్టికి ఫస్ట్ కనబడాలి. నువ్వు మాట్లాడే మాటలు ఆయన చెవికి వినబడాలని అంటే నువ్వు పరిశుద్ధమై ఉండాలి. అది rule. Rule is rule and rule for all. అది రూల్. ఆ తర్వాత నీకు కావాల్సిన అభిషేకం. ఎందుకు? పరిశుద్ధాత్మ అభిషేకము, పరిశుద్ధాత్మ ఇచ్చే సామర్థ్యము, ఆయన ఇచ్చే పవర్, ఆయన ఇచ్చే స్ట్రెంగ్త్ నువ్వు పొందుకోకుండా ఈ లోకంలో ఉన్న వాటిని జయించడము అది మూర్ఖత్వం కానివ్వండి, చెడుతనం కానివ్వండి, పాపం కానివ్వండి, లేకపోతే ఇనుప సంఖ్యలు ఏమైనా సరే వాటిని నువ్వు జయించడం అసంభవం. నువ్వు జయ జీవితాన్ని జీవించడం అసంభవం. సో రెండవ ఉద్దేశము నీకు పవర్.
మూడవది ఆయన క్షమాపణ. ఆయన క్షమాపణ లేకుండా నువ్వు కనుక భూమి మీద కన్ను మూసావా, ఖచ్చితంగా నువ్వు నేను నువ్వైనా నేనైనా ఎవరమైనా సరే ఖచ్చితంగా మనము we'll end up in hell. మనము చేరుకునేది నరకానికి మాత్రమే, అందులో ఏ క్వశ్చన్ లేదు. కాబట్టి ఆయన క్షమాపణ. ఎందుకు ఆయన క్షమాపణ? ఆ క్షమాపణ మాత్రమే నీకేం చేస్తుంది? మళ్ళీ ఆయన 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 ముందటే నిలబడి ఆయన ద్వారానే తీర్పు పొందకుండా నిన్ను చేస్తుంది. మహా ఉగ్రత దినాన్ని నిన్ను తప్పిస్తుంది. తప్పించి నిన్నుకు నిత్య జీవంలోకి, అనగా ఎక్కడైతే దీవెన ఆశీర్వదించబడిన స్థితి ఒక స్థలం ఉందో అందులోకి నిన్ను ప్రవేశించేలా చేస్తుంది. ఈ ప్రార్థనలో మీరు గమనించినప్పుడు నిజమైన ప్రార్థన ఏది చేయాలి, ప్రార్థనలో ఏం అడగాలన్నది మనం ఇక్కడ నేర్చుకుంటాం. ఇది ప్రార్థన, చేయాల్సిన ప్రార్థన ఇది, నీకు అవసరమైన ప్రార్థన ఇది. ఈ లోకంలో నీకు ఎన్నున్నా నీకు ఏమి లేకున్నా సమస్తం చూసుకోవడానికి నీకు నీ దేవుడు ఉన్నాడు. అయితే నువ్వు అడిగి పొందుకోవాల్సినవి మాత్రం ఇవి. తర్వాత ప్రార్థన ఎలా చేయాలి అది చూద్దాం. ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మీరు తీయండి. నాలుగో అధ్యాయము ఆరో వచనం. దేనిని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడు. అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలిగా ఉండును. ఏమంటున్నాడు? ఎలా ప్రార్థన చేయమంటున్నాడు? టెన్షన్ టెన్షన్గా వరీడ్గా వరీడ్గా ఉండి ప్రార్థన చేయమంటున్నాడా? ఏం చెప్తున్నాడు? First of all don't be tensed. చింతపడకండి, చింతించకండి, మీ హృదయాలను కలవరపడనీయకండి, ప్రశాంతంగా ఉండి ప్రార్థన చేయమంటున్నాడు. ఏం ప్రార్థన చేయమంటున్నాడు అంటే ప్రతి విషయాన్ని గురించి ప్రార్థన చేయమంటున్నాడు. ఈ లోకంలో మనం కొన్ని ఏంటంటే మనం వ్యక్తిగతంగా హ్యాండిల్ చేయాలని చూస్తాము, అది చాలా తప్పు, అది వర్కౌట్ అవ్వదు. ఉదాహరణకు ఓ చెప్తే వినని కొడుకున్నాడు అనుకోండి, చెప్తే వినని కూతురు ఉందనుకోండి, లేకపోతే అధికంగా డబ్బులు వృధా చేసే ఓ తండ్రి ఉన్నాడు అనుకోండి, లేకపోతే కుటుంబాల మధ్య గొడవ పెడుతున్న భార్యో తల్లో లేకపోతే కూతురో ఉందనుకోండి, వాళ్ళు మారాలి. వీటిని మనం సొంతంగా హ్యాండిల్ చేసే విషయాలు కావు బేబీ. లేకపోతే నీ ఆరోగ్యం బాగుపడాలి, లేకపోతే నీకున్న చెడు అలవాటు పోవాలి, ఒక పనికి మాలిన అలవాటు పోవాలి. ఇవన్నీ మనం వ్యక్తిగతంగా హ్యాండిల్ చేసి వాటిని పరిష్కరించాలనుకోవడము అది అవివేకం. అది అది వరల్డ్ స్టైల్, ఈ లోక పద్ధతి. ఈ లోక పద్ధతి వర్కౌట్ అవ్వట్లేదు, అది ప్రూవ్ అయిపోయింది. మనం దీనికి ఏం చేయాలి? అదే జవాబుని ఇక్కడ అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. ప్రతి విషయంలోనూ ప్రార్థన, ప్రతి విషయంలోనూ విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవునికి తెలియజేయండి. With thanks giving. Thank you ప్రభు, నేను నిన్న రోజున ప్రార్థించినప్పుడు నాకు ఆ పదివేల రూపాయల క్రెడిట్ కార్డు నేను కట్టగలిగాను, thank you so much. ఇప్పుడు నాకు ఈ హోమ్ లోన్ కట్టుకోవడానికి నాకు సహాయం చేయండి. Right? Yes, that's how it works. లేకపోతే నేను నిన్నటి వరకు ఉన్న ఉద్యోగంలో నాకు శాలరీ సరిపోలేదు ప్రభు, నాకు కొత్త శాలరీ, కొత్త జాబ్ ఇచ్చావు, అందుని బట్టి స్తోత్రం. ఇప్పుడు నాకు ఈ కొత్త జాబ్లో ప్రమోషన్ పొందుకోవడానికి నాకు సహాయం చేయండి. లేదు నేను చేస్తున్న ఈ చిన్న పరిచర్య అది నాకు సంతృప్తిని ఇవ్వట్లేదు ప్రభు, ఓకే నేను ప్రార్థించినప్పుడు మరి సంతృప్తికరమైన పరిచర్యని ఇచ్చావు, ఇంకా విస్తరించే ఈ పరిచర్య ఇంకా విస్తరించడానికి దయను అనుగ్రహించండి. ఏదైనా సరే, whatever be the thing, అది నీ ఇంటి విషయం కానివ్వండి, నీ తండ్రి ఇంటికి సంబంధించిన విషయం కానివ్వండి, సమాజానికి సంబంధించిన విషయం కానివ్వండి, పొలిటికల్ అఫైర్స్ కానివ్వండి, సీరియస్లీ ప్రతి దాని గురించి మనం ఏం చేయాలి? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేయాలి. నీవు ప్రార్థన చేసినప్పుడు నిశ్చయంగా తండ్రి వలన నువ్వు పొందుకుంటావు. ఎక్కడ ఉంటుంది అన్నమాట?
యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం, అందులో చివరి రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో ఏం జరుగుతుంది అని అంటే, తగిన స్థితిలో ఉండి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, వాళ్ళ మీద వీళ్ళ మీద కోపాలు పెట్టుకొని ప్రార్థన చేస్తే ప్రార్థన దేవుని సన్నిధి చేరదండి. అది ఎవరెవరి మీద అయితే నీ కోపం ఉందో, నీ మీద ఎవరెవరికైతే కోపం ఉందో వాళ్ళను నువ్వు ముందుగా క్షమించాలి, వారితో సమాధాన పడాలి. ఇది ప్రతిరోజు ప్రక్రియ. అందుకే కొత్త కొత్త గొడవలకు పోవద్దు, లేనిపోని సమస్యలు తలపెట్టద్దు. నీవు ఈ సమాధానకర స్థితిలో ఉండి నువ్వు ప్రార్థించినప్పుడు నీవు చేసే చిన్న మనవి, one liner, God please bless me, one liner will also definitely be heard by the God. నువ్వు చేసే ఏకవాక్యపు ప్రార్థన అయినా సరే నిశ్చయంగా నీ తండ్రి దాన్ని వింటాడు, దాన్ని నెరవేరుస్తాడు. నువ్వు ప్రార్థించినప్పుడు ఈ ప్రార్థన పరిశుద్ధుల యొక్క ప్రార్థన, అంటే నీ గురించి ప్రార్థన చేసే పరిశుద్ధులు ఎవరెవరైతే ఉన్నారు, సేవకులు ఎస్పెషల్లీ, మేము మీ గురించి ప్రార్థిస్తాం. ఈ సేవకుల యొక్క ప్రార్థన, ఈ పరిశుద్ధుల యొక్క ప్రార్థనతో కలిసి తండ్రి యొక్క సన్నిధిలో దాన్ని కుమ్మరించబడ్డప్పుడు it will be noted down. యేసు ప్రభు ఎంత పర్ఫెక్ట్ అడ్మినిస్ట్రేటర్ అంటే నువ్వు చేసే ప్రతి ప్రార్థనను ఒక పేపర్ మీద రాసుకుంటాడు. తర్వాత ఇది ఓకే, పిల్లల్ని దీవించమన్నాడు, ఓకే, తర్వాత ఆరోగ్యాన్ని బాగు చేయమన్నాడు, లేకపోతే ఒక కారు బిల్డింగ్ కావాలన్నాడు, లేకపోతే పరిచర్య విస్తరించాలన్నాడు, లేకపోతే తండ్రితోనో తల్లితోనో లేకపోతే బంధువులతోనో సమాధానం కావాలన్నాడు, భూమి విషయంలో ఉన్న సమస్య పోవాలన్నాడు. వీటన్నిటి కోసం ఆయన ఏం చేస్తాడంటే he starts working immediately and he delivers it on time. వెను వెంటనే ప్రా పని ప్రారంభించి తగిన కాలం రాగానే దాన్ని నీ జీవితంలో దేవుడు దాన్ని ప్రవేశపెడతాడు, దాన్ని నెరవేరుస్తాడు. ఉదాహరణకు నీ భూమి దగ్గర సమస్య పోవాలని ప్రార్థన చేయాలనుకున్నాను, దాన్ని పరిష్కరించగల అధికారి ఎక్కడ ఉన్నాడో వెంటనే దేవుడు వెతుకుతాడు. నీ భూమి ఉన్న ప్లేస్కి దానికి అక్కడికి ఆయన ఆయన దేవుడు అధికారిగా తీసుకొస్తాడు. నువ్వు వెళ్ళి కలిసి నీ విజ్ఞాపన చెప్పగానే అవతల వ్యక్తిని కూడా పిలిపించి పది నిమిషాలు ఆ అధికారి దాన్ని పరిష్కరిస్తాడు. దేవుడు ఈ విధంగా పనిచేస్తాడు, ప్రార్థన ఈ విధంగా పనిచేస్తాడు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో తగిన కాలం రాగానే, మా టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ రావాలని ఒక స్టూడెంట్ ప్రార్థన చేశాడు అనుకోండి, ఎప్పుడో జూన్లో ప్రార్థన చేస్తారు. And God waits for the March. ప్రార్థన చేసిన ఈ పిల్లాడు మర్చిపోతాడేమో కానీ దేవుడు మర్చిపోడు. God waits for the March. Exams గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు దేవుడు. రాగానే ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆయన తన పరిశుద్ధాత్మ అభిషేకాన్ని, తన సన్నిధిని, తన కృపను దేవుడు ఆ పిల్లల జీవితంలో విడుదల చేస్తాడు. తెలియకుండానే అమేజింగ్గా ఎగ్జామ్స్ రాస్తాడు. ఎగ్జామ్స్ రాసిన తర్వాత దాన్ని దిద్దే టీచర్ ఉన్నాడు, ఆ ఎవాల్యుయేటర్ ఉన్నాడు. అతని హృదయాన్ని కూడా ప్రభు తన స్వాధీనంలో తీసుకుంటాడు, మంచి మార్క్స్ ఇస్తాడు. సో ఆ prayer done in the month of June will be definitely executed in the month of March by the month of April. Exactly this is how it works. అందుకే నువ్వు ఆసక్తి కలిగి ప్రార్థించినప్పుడు ఈ భూమి మీద నీకు దొరకందంటూ, నీ జీవితంలో నెరవేరిందంటూ ఏమీ ఉండదు. నీవు విశ్వసిస్తున్న యేసు ప్రభు ఏమన్నా చేయగల దేవుడు అయినాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ఈ ప్రార్థన శక్తిని పొందుకోవడం కోసం కావాల్సిన ప్రార్థన మనం చేసుకుందాం. దయగల తండ్రి, కృపగల యేసు నీకు స్తోత్రము. దయగల తండ్రి, నీ పిల్లలు ఇది మొదలుకొని వారు ఈ ప్రార్థన, నూతనమైన ఈ ప్రార్థన జీవితాన్ని వాళ్ళు అలవర్చే అలవర్చుకొని నీ సన్నిధిలో ప్రభు ఇది మొదలుకొని వారు ఏవైతే అడగబోతున్నారో అవన్నీ వారి జీవితంలో నీవు నిశ్చయంగా నెరవేర్చబోతున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. వారికి కావాల్సిన అమోఘమైన ప్రార్థన సామర్థ్యము, శక్తిని, ఒక నిలకడైన ప్రార్థన జీవితాన్ని నీ పిల్లల జీవితంలో నీవు ఈ రోజు నుండి ఇవ్వబోతున్నందుకు నీకు స్తోత్రం ప్రభు. తండ్రి, ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ ప్రార్థనా జీవితాన్ని వీరి జీవితంలో ప్రభు అన్న తండ్రి నాయన ఒక అలవాటుగా మార్చండి, భాగంగా మార్చండి, ముఖ్యమైన భాగంగా మార్చి వీరి జయ జీవితాన్ని చూడటానికి తండ్రి తమ కుడి ఎడమలో ఉన్న ప్రతి వారి కంటేను అయ్యా నా తండ్రి యేసు ముఖ్యంగా దేవుడు వీరి కొరకు, తండ్రి వీరి కొరకు నియమించిన స్థాయిలోకి వీరు చేరుకొని అక్కడి నుండి జీవం గల తండ్రిని నీ ద్వారా మహిమపరచడానికి కృపను అనుగ్రహించు. నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి గల నామములో అడిగి పొందుకొని నీ పిల్లల జీవితంలో విడుదల చేస్తున్నా నా పరమ తండ్రి. Amen, amen. Praise the Lord.